అందరికీ నమస్కారం. తెలుగు కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను వరలక్ష్మి పూజకి ఏవే ప్రసాదాలు పెడతామో అవి చేసి చూపించబోతున్నాను. వరలక్ష్మీదేవికి పులిహార, బూరెలు, పరమన్నం, దద్దోజనం, శనగలు, ఈ ప్రసాదాలన్నీ ఎంతో ప్రీతికరమైనవి. అలానే నా పూజ కూడా ఇవాళ చూపించబోతున్నాను. మీ అందరికీ కూడా లక్ష్మీదేవి కటాక్షం ఉండాలని కోరుకుంటున్నాను. నమస్కారం. ఇప్పుడు మనం ప్రసాదం కోసం బెల్లం పరవన్నం ఎలా చేసుకోవాలో చూద్దాం. బెల్లం పరవన్నం ఒక పక్క, అలానే శనగల ప్రసాదం ఇంకో పక్క, రెండు సైమల్టేనియస్గా చేసుకుందాం. ఫస్ట్ మనం బెల్లం పరవన్నానికి ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో పాలు ఫస్ట్ వేసుకోవాలి. ఎన్ని ఒక గ్లాస్కి ఆరు గ్లాసుల పాలు వేసుకోవాలి. ముందు మనం పాలు బాగా మరగపెట్టుకోవాలి. ఇలా పాలు వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. మంట సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని దీని మీద కాస్త మూత పెడదాం. దీంతో కొంచెం పాలు బాగా బాయిల్ అవుతుంది. ఈ లోపల మనం శనగల ప్రసాదం ఎలా చేసుకోవాలో చూద్దాం. SravanaMasam లో లక్ష్మీదేవికి బెల్లం పరమాన్నం పెడితే ఎంతో ప్రీతికరం. నేను రాత్రి ఇలాగ శనగల్ని రాత్రి నానబెట్టి పెట్టుకున్నాను, ఇలా వాటర్లో ములిగేటట్టు. ఇప్పుడు దీన్ని మనం కుక్కర్లో పెట్టుకుందాం. ఇలాగా కుక్కర్లో మనం శనగలు వేసుకొని శనగలు ములిగేటంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇంకొంచెం వేసుకుందాం. చూసారు కదా, ములిగే వరకు ఇలా వేసుకున్నాం వాటర్. మీకు ఎంత ప్రసాదం కావాలంటే దానికి తగ్గట్టుగా మీరు అంత శనగలు తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ ఉప్పు, వేసుకొని నేను కుక్కర్ మూత పెట్టుకుందాం. దీనికి ఒక తొమ్మిది విజిల్ వరకు రానివ్వాలి. ఆ తర్వాత ప్రసాదం చేసుకుందాం. ఇప్పుడు ఒక త్రీ మినిట్స్ తర్వాత చూద్దాం. కొంచెంగా బా బాయిల్ అవుతుంది మిల్క్. ఒక్కసారి నెమ్మదిగా ఇలా చూసుకుందాం. ఒక్కసారి తిప్పుకుందాం ఇలాగా. ఇప్పుడు ఈ టైంలో మనం ఒక గ్లాస్ బియ్యాన్ని బాగా కడుక్కొని పెట్టుకున్నాం. దీన్ని మనం పాలల్లో వేసుకుందాం. వేసుకొని నెమ్మదిగాన సన్నటి మంట మీద ఒక ముప్పై నిమిషాల దాకా ఉడకనియాలి. పాలల్లో ఉడికేటప్పుడు కొంచెం నెమ్మదిగా ఉడుకుతుంది బియ్యం, అందుకనే మనం ముప్పై నిమిషాల దాకా మనం ఉడకబెట్టుకోవాలి. ఇలాగ ఒకసారి కలుపుకోవాలి నెమ్మదిగాన. కలుపుకున్నాక ఇప్పుడు మనం మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా మంట సిమ్లో పెట్టి దీన్ని twenty five to thirty minutes దాకా బాయిల్ చేయాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. తొమ్మిది విజిల్స్ అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. విజిల్ అంతా పోయే వరకు మనం దీన్ని వెయిట్ చేద్దాం. ఈ లోపల మన పరవన్నం అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. ఇలాగన అడుగు అంటనీయకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. కొంతసేపటికి పాలు కలర్ కాస్త మారుతుంది. అప్పుడప్పుడు ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మన శనగలు ఉడికిపోయాయి. ఇప్పుడు మనం దీనికి తాలింపు వేసుకోవాలి. ఒక కళాయి పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ని వేడెక్కనివ్వాలి. శనగల ప్రసాదం చాలా ఈజీగా అయిపోతుంది, చాలా తొందరగా అయిపోతుంది. నూనె వేడెక్కాక ఆవాలు ఒక స్పూను, అలానే జీలకర్ర ఒక స్పూను వేసుకోవాలి. వీటిని కొంచెం టుప్ టుప్ మనాలి.
ఆవాలు టుప్ టుప్ మన్నాక మనకి పోపు సామాన్లు మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు నాలుగు, కరివేపాకు రెమ్మలు, ఇంకా పచ్చిమిరపకాయలు ఒక నాలుగు నిలువుగా చీల్చుకొనివి, ఇవి మనం వేసుకోవాలి. ఫస్ట్ మనం మినపప్పు, శనగపప్పు వేసుకుందాం. అలానే పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఎండుమిరపకాయలని మనం ఇలా చీల్చుకొని వేసుకోవాలి. అలానే కరివేపాకు రెమ్మలు కొంచెం వేసుకోవాలి. వేసుకొని ఇలా మినపప్పు, శనగపప్పు కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. కాసేపు ఇలా కలపెట్టుకోవాలి. మాడకుండా చూసుకోవాలి. ప్రసాదం ఎప్పుడు పెట్టినా మనం దేవుడికి మాడకూడదు. ఇలా పోపు వేస్తుంటేనే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, పోపు బాగా వేగింది. ఇప్పుడు మనం మనం ఉడకపెట్టి పెట్టుకున్న శనగల్ని వేసుకోవాలి. కొంచెం వాటర్ ఇందులో ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక టూ మినిట్స్ మనం మూత పెట్టి ఇలా ఉంచుదాం. టూ మినిట్స్ తర్వాత చూసారు కదా, మన శనగల ప్రసాదం బాగా తయారైంది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన పరవన్నం చూద్దాం. చూసారా, బాగానే ఉడికిపోయింది. ఒక్క మెతుకు పట్టుకొని చూద్దాం మన అన్నం ఉడికిందో లేదో. చూసారు కదా, మన అన్నం బాగా ఉడికిపోయింది. పాలల్లో ఉడకపెట్టినప్పుడు కాస్త టైం తీసుకుంటుంది. చుట్టూ చూసారా, ఇలాగ మీగడలా కట్టింది. దీని అంతా కూడా అంచులను ఒకసారి ఇలా తీసుకుందాం. తీసుకొని బాగా కింద నుండి కలపాలి. లక్ష్మీదేవికి పరవన్నం అంటే ఎంతో ప్రీతికరమైన ప్రసాదం. చూసారు కదా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో బెల్లం వేసుకోవాలి.
మనం ఎంత బియ్యం తీసుకుంటే అంత బెల్లం కూడా తీసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు బెల్లం. ఇప్పుడు దీన్ని వేసుకొని నెమ్మదిగా మనం బాగా తిప్పుకోవాలి. తిప్పుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. బెల్లం కరిగేనంత వరకును బాయిల్ చేసుకోవాలి. ఈ లోపల మనం ఇంకొక చిన్న ఇలాంటి ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని నెయ్యి కరగనివ్వాలి. నెయ్యి కరుగుతున్న టైంలో జీడిపప్పు కొంచెం, బాదం పప్పు కొంచెం వేసుకోవాలి. ఇలా సెపరేట్గా ఫ్రై చేసి వేసుకుంటే డ్రై ఫ్రూట్స్ ఎంతో బాగుంటాయి, టేస్టీగా ఉంటుంది. ఇందులోని కరకరలాడుతుంది. దీన్ని మనం కొంచెం ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం ఒక నాలుగు వేలకల్ని ఇలా వేసుకొని మనం కొంచెం దంచుకుందాం. దంచి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు దంచి పెట్టుకున్న వేలకల్ని మన పరవన్నంలో వేసుకుందాం. చూసారా, ఇప్పుడు బెల్లం బాగా కరిగింది. పరవన్నం కలర్ కూడా చేంజ్ అయింది చూసారా. మీకు కొంచెం తెల్ల బెల్లం అయితే కొంచెం తక్కువ కలర్ ఉంటుంది, నల్ల బెల్లం అయితే కాస్త ఎక్కువ కలర్లా ఉంటుంది. బెల్లం అంతా బాగా కరిగిపోయింది, మంచి స్మెల్ కూడా వస్తుంది యాలకులు వేయడంతో. చూసారా అడుకులంతా ఎలా ఉన్నదో, ఇలా చుట్టుపక్కల ఎంత క్రీమ్లా ఫామ్ అయింది న్యాచురల్గాన. ఇదంతా ఇలా తీసి పెట్టుకుందాం. ఇప్పుడు మనం వేపి పెట్టుకున్న జీడిపప్పు బాదాం పప్పు నేతిలో వేపి పెట్టుకున్నాం కదా, ఇది కూడా బాగా ఫ్రై అయింది. ఇందులోని వేసుకుందాం ఇలా పైనుంచి. ఎప్పుడు దేవుడు ప్రసాదానికి ఆవు నెయ్యి వాడాలి, గేదె నెయ్యి వాడకూడదు. వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. చూసారు కదా ఇప్పుడు కలర్ ఎలా చేంజ్ అయిందో. కొంతమంది మనం బెల్లంతో చేస్తే పాలు ఇరుగుతాయి అని అంటారు. మనం అన్నం బాగా ఉడికి పాలు బాగా మరిగి లాస్ట్లో వేస్తే మన బెల్లంతో పాలు ఇరగదు ఎప్పుడూను. చూసారు కదా, ఎంతో చక్కగా వచ్చింది, బాగాన ఇరగకుండాన చక్కగా వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం ఒక టూ మినిట్స్ కాస్త బాయిల్ చేయనివ్వాలి. ఇప్పుడు టూ మినిట్స్ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారు కదా, ఎంతో చక్కగా బెల్లం పరమాన్నం రెడీ అయిపోయింది. మన బెల్లం పరమాన్నం రెడీ, మన శనగల ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఈ రెండు కూడా మహాలక్ష్మికి నివేదించుకుందాం, పూజ చేసుకోవాలి. పులిహార బూర్లు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం అన్నం ఉడకబెట్టి పెట్టుకుందాం. బూర్లకి కావాల్సింది మినపప్పు, బియ్యం ఇలాగా నానబెట్టి పెట్టుకోవాలి రాత్రిర. అంటే ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల బియ్యం వేసి మనం ఇలా నానబెట్టి పెట్టుకోవాలి. రాత్రి నానబెట్టుకుంటే పొద్దున్న చేసుకుంటాం, అదే పొద్దున్న నానబెట్టుకుంటే రాత్రి చేసుకోవాలి. అట్లీస్ట్ ఒక ఎయిట్ అవర్స్ దీన్ని మనం నానబెట్టాలి. అలానే ఇది శనగపప్పు, ఒక కప్పు శనగపప్పు. మీరు ఎన్ని ఎన్ని బూరెలు చేయాలనుకుంటున్నారో అన్ని బూరెల కోసం మీరు పప్పును నానబెట్టుకోవాలి. ఇది నేను ఇక్కడ వన్ కప్ తీసుకున్నాను, వన్ కప్పు శనగపప్పు. ఇది ఎయిట్ అవర్స్ అక్కర్లేదు, ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టుకుంటే చాలు. లేదు మీరు ఎక్కువసేపు పెట్టుకున్నా ఏం పర్వాలేదు. ఇలా నానబెట్టి మనం రెండు పప్పుల్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పప్పు కోసం మనం రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. కాస్త ఇలా ములిగేటట్టు వేసుకొని మనం దీన్ని కుక్కర్లో పెట్టుకొని ఉడకపెట్టుకోవాలి. మినపప్పుని బియ్యాన్ని మనం మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని రుబ్బేటప్పుడు మనం కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. దాన్ని బట్టి ఎక్కువ పలుచగా అవ్వకుండా ఉంటుంది. రుబ్బుకున్నాక మన రుబ్బు ఇలా ఉన్నది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు మనం పులిహోర పోపు వేసుకోవాలి. ఈ పులిహోర పోపు కోసం ముందు మనం కళాయి పెట్టుకొని ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ లాగా వేసుకోవాలి. ఆయిల్ కాగిందో లేదో చూసుకొని వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని వీటిని ఫ్రై చేయాలి. ఇలా కొంచెం చిట్పట్లాడుతున్న టైంలో మనం పోపు దినుసులు వేసుకోవాలి. వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినపప్పు, ఐదు పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకొని, ఐదు ఎండుమిరపకాయలు, అలానే కరివేపాకు రెమ్మలు, ఇవన్నీ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు నెమ్మదిగా ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసుకోవాలి. కరివేపాకు కడిగి పెట్టాం కదా, కొంచెం పుట్టుపుట్లాడుతున్నాయి, జాగ్రత్తగా వేసుకొని ఇలాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనం ఈరోజు నిమ్మకాయ పులిహార తయారు చేస్తున్నాం. అమ్మవారికి ఎంతో ఇష్టం, లక్ష్మీదేవికి నిమ్ నిమ్మకాయ పులిహార అంటే చాలా ఇష్టం. జీడిపప్పు శనగపలుకులు కూడా వేసుకోవాలి. మీ ఇష్టం, మీకు ఎంత జీడిపప్పులు శనగపలుకులు మీరు ఎంత పులిహార చేస్తున్నారో దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. నేను ఈరోజు రెండు గ్లాసులు పులిహార చేస్తున్నాను, దాన్ని బట్టి ఇవి తీసుకున్నాను నేను. వీటిని సన్న మంట మీద నెమ్మదిగా ఫ్రై అవ్వనియాలి. పెద్ద మంట పెడితే పోపు మాడిపోతుంది, మాడిపోతే బాగోదు పులిహార. సో సన్న మంట మీద మనం ఇలా నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మన పోపు బాగా ఫ్రై అయింది. ఈ టైంలో వన్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, అలానే మంచి స్మెల్ కూడా వస్తుంది. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మన పోపు రెడీ అయిపోయింది. దీన్ని ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మన అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మన పోపుని ఫ్రై చేసుకున్న పోపుని మన అన్నంలో ఇలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని బాగా కింద నుండి కలుపుకోవాలి. ఇంగువ వేసాం కాబట్టి మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు ఇలా బాగా మనం కింద నుండి పులిహోర బాగా కలుపుకోవాలి. మనం ఇంకా ఉప్పు అయితే యాడ్ చేయలేదు. ఇప్పుడు బాగా కలుపుకున్నాక ఉప్పు నిమ్మరసం కల మనం యాడ్ చేస్తాం. మన పులిహోర కలుపుకున్నాక ఇలా ఉన్నది. ఇప్పుడు మనం తగినంత ఉప్పు అలానే నిమ్మరసం, నేను ఇక్కడ మూడు కాయలు నిమ్మరసం ఇలా పిండుకున్నాను. ఇలా రెండు కూడా కలుపుకోవాలి శుభ్రంగా. ఉప్పును నిమ్మరసం స్పూన్తో బాగా కలుపుకొని ఇప్పుడు మనం ఇలాగా స్ప్రెడ్ చేసి వేసుకోవాలి మొత్తం. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు బాగా కలుపుకున్నాం. చూసారు కదా, ఎంతో చక్కగా పులిహోర రెడీ అయింది. ఇప్పుడు మనం బూరెలు చూద్దాం. మన శనగపప్పు కుక్కర్లో వేసి పెట్టుకున్నాం కదా, అవి ఉడికాక బాగా ఇలాగా ముద్దగా అయింది. నేను ఒక నాలుగు విజిల్లు పెట్టుకున్నాను శనగపప్పు ఉడకడానికి. ఇలా ముద్దలాగా అయిందనమాట. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు పప్పు తీసుకున్నాం కాబట్టి అంతే కప్పుతోని మనం బెల్లం కూడా తీసుకోవాలి. మనం ఈరోజు బెల్లం పూర్ణాలు బూరెలు చేస్తున్నా, ఎంతో రుచిగా ఉంటుంది. అలానే బెల్లం తింటే మంచిది కదా. ఇప్పుడు బెల్లం కరిగేదాకా మనం దీన్ని ఉడకపెట్టుకోవాలి. చిన్న మంట మీద పెట్టి మనం బాగా ఇలా కలుపుకోవాలి, లేకపోతే పప్పు మాడిపోతుంది. బెల్లం అంతా కరిగి వాటర్ లాగా అవుతుంది. అప్పటి వరకు మనం ఇలాగ కొంచెం తిప్పుకుంటా ఉండాలి. తిప్పుకుంటా ఉంటే బెల్లం కరుగుతుంది. అప్పుడు కొంచెం వాటరీగా అవుతుంది. మనం వాటరీగా ఉంటే బూరెలా చుట్టలేం కాబట్టి కాస్త వాటరీగా అయ్యాక మనం కాసేపు పప్పుకి ఇలాగ రెస్ట్ ఇస్తే కొంచెం థిక్ అవుతుంది. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి మన పప్పు. చూసారు కదా, బెల్లం బాగా కరిగింది. ఈ టైంలో మనం ఒక నాలుగు వేలక్కాయలు ఇందులో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మనం దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఒక ప్లేట్లో కానీ ఎందులోనైనా తీసుకొని మీరు చల్లారనివ్వాలి. చల్లారనిస్తే మనకి పప్పు బాగా గట్టి పడుతుంది. అప్పుడు మనం బూరెలు చేసుకోవచ్చు. ఇప్పుడు బూరెలు ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ మనం ఏదైతే రుబ్బు రుబ్బు పెట్టుకున్నామో మినపప్పు బియ్యాన్ని ఇందులో మనం ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేయాలి. అలానే ఒక వన్ స్పూన్ షుగర్ కూడా వేయాలి. షుగర్ వేస్తే మనకి మంచి కలర్ వస్తుంది. నెక్స్ట్ మనం బూరు తినేటప్పుడు స్వీట్నెస్ అనేది మనకి బాగా అందుతుంది అనమాట. సో అందుకని షుగర్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. మనం చేతికి కొంచెం నెయ్యిలాగా ఇలా గ్రీస్ చేసుకోవాలి. గ్రీస్ చేసుకున్నాక మనం ఏదైతే పప్పు మనం ఇలాగ చల్లారి పెట్టుకున్నామో దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. పప్పు చల్లారాక మనకి చక్కగా ఇలా ఉండల్లా వస్తుంది. ఇలాగా రౌండ్ బాల్స్లా వస్తుంది. ఇలా బాల్స్ని ఇలా చేసుకొని ఇలా ప్లేట్లో ఒక సైడ్కి ఇలా పెట్టుకోవాలి.
ఈ లోపల నేను ఆయిల్ ఆల్రెడీ కళాయిలోని వేడి చేసి పెట్టుకున్నాను. ఇలా చూసారు కదా, ఇలా బాల్స్ లాగా చిన్న చిన్న బాల్స్. మీకు పెద్ద బూరెలు కావాలంటే పెద్దవి చేసుకోండి, చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోండి. నెయ్యితోని మీరు చేతులు గ్రీస్ చేసి ఇలా బాల్స్లా చుడితే మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం మన బ్యాటర్ కూడా బాగా రెడీ అయిపోయింది. ఉప్పు పంచదార అన్నీ వేసి కలుపుకున్నాం. చూసారా, మరీ పలచగా లేదు, అలాగని మరీ తిక్కుగా లేదు, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. చూసారు కదా. ఇప్పుడు మనం ఆయిల్ వేడెక్కిందో లేదో చూసుకుందాం. చిన్నగా వేసి చూద్దాం. ఓకే, ఇప్పుడు ఇలా బబుల్స్లా వస్తున్నాయి అంటే మన ఆయిల్ వేడెక్కినట్టే. ఇలాగా ఒక మన పప్పు బూరిని ఇలా తీసుకోవాలి. తీసుకొని ఇలాగా బ్యాటర్లో డిప్ చేయాలి. జెంటల్గా ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని నెమ్మదిగా ఆయిల్లో కేర్ఫుల్గా ఇలా వేయాలి. చూస్తున్నారు కదా, ఇలా నెమ్మదిగా వేసుకోవాలి. ఇలానే మీకు ఎన్ని బూరెలు కావాలంటే అన్ని వేసుకోవచ్చు. మనం బూరెల్లో చాలా రకాలు చేసుకోవచ్చు. ఈరోజు ఇదొక రకం నేను చేస్తున్నాను. ఇలానే పెసరపప్పుతో, హల్వాతో చాలా రకాల బూరెలు చేసుకోవచ్చు. ఈరోజు నేను శనగపప్పు బూరెలు చేస్తున్నాను. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇలాంటి మన ట్రెడిషనల్ ఫుడ్ని మనం మిస్ అవ్వకూడదు. పిల్లలకి కూడా చెప్పాలి, ఇవి మన ట్రెడిషనల్ ఫుడ్, మనం తినాలి అని. ఇలా ఇప్పుడు వేసుకున్నాం. దీన్ని బాగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. అలాగని మాడిపోకూడదు. గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయ్యేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు మధ్యలో చూసారా, ఇది కొంచెం ఫ్రై అయింది. సో జెంటల్గా దీన్ని ఇంకో పక్క తిప్పుకుందాం. ఏవేవైతే కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయిందో వాటిని నెమ్మదిగా తిప్పుకోవాలి. వైట్గా ఇంకా ఉన్న వాటిని అలా ఉంచేయాలి కొంతసేపు. చూసారా, ఎంతో రౌండ్గా చక్కగా వస్తున్నాయి.
చూసారా, మన బూరెలు రెండు పక్కల ఫ్రై చేసుకున్నాక బాగా ఇలా రెడీ అయిపోయింది. ఎంతో రౌండ్గా చక్కగా వచ్చింది. ఇప్పుడు మనం దద్దోజనం ఎలా చేసుకోవాలో చూద్దాం. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ముందుగా మనం పోపుకి సామాన్లు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, మినప్పప్పు, శనగపప్పు, కొంచెం మిరియాల పొడి. నూనె కాగుతున్న టైంలో ముందు మనం ఆవాలు వేసుకోవాలి. అలానే జీలకర్ర వేసుకోవాలి. వీటిని కొంచెం పుట్ పుట్ మన్నివ్వాలి. ఇలా ఫ్రై అవుతున్న టైంలో మన ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు అన్నీ వేసేసుకోవాలి. వేసుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. మిరియాలు వేస్తే ఒకలాంటి ఘాటు వస్తుంది. ఆ ఘాటుతో దద్దోజనం ప్రసాదం చాలా బాగుంటుంది. ఈలోగా మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న అన్నాన్ని కాస్త ఇలాగా మెత్తుకోవాలి. మెత్తుకొని ఇందులో ఒక కప్పు పాలు వేసుకోవాలి. దద్దోజనంలో పాలు కూడా వేయాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. ఒక పెద్ద కప్పుతోని పెరుగు పడుతుంది. దద్దోజనం అంటే పెరుగు ఉండాలి కదా మరి. ఇప్పుడు అంతా బాగా కలుపుకోవాలి, అన్నీ కలిసేటట్టు. ఈలోగా మన పోపు బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకొని ఫ్రై చేయాలి. ఇప్పుడు మన పోపు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు మన పోపుని మన ఈ అన్నంలో కలుపుకోవాలి. పోపు అంతా జాగ్రత్తగా ఇందులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు బాగా పోపు అన్నీ కలిసేటట్టు కలుపుకుందాం. ఇప్పుడు మన దద్దోజనం ప్రసాదం కూడా రెడీ అయిపోయింది.